అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు మా ఊర్లో ఉన్న చెట్లను చూపించబోతున్నాను నేను. మా ఊర్లో మా ఇంట్లో ఉన్న ఎన్ని రకమైన చెట్లు ఉన్నాయో చూపిస్తున్నాను. ఫస్ట్గా అయితే మీరు సీతాఫలం చెట్టుని చూడండి. ఇది సీతాఫలం చెట్టు. ఇది ఎలా చూపించు, సీతాఫలం కాయలు ఉంటాయి. ఎన్ని కాయలే ఎన్ని కాయలు. అయితే ఏంటంటే మనకి ప్రస్తుతం ముగ్గునికాయ అయితే దొరకలేదు, ఇంకో చెట్టుకి వెళ్దాం.
2 3
అయితే మనకి సీతాఫలం కాయలు ఏం లేవు కాబట్టి జామ చెట్టు మీదకి వచ్చాం మళ్ళీని. జామకాయలు అయితే కనుక ఏమి ముగ్గునట్టు అయితే కనపడతలేదు ఏమిని. ఇంకో జామ చెట్టు చూద్దాం. అయితే ఇప్పుడు ఆ జామ చెట్టుకి లేవు కాబట్టి ఈ జామ చెట్టుకు ఉంటాయని వచ్చాను. మరి అయితే కనుక ఈ జామ చెట్టుకి కూడా కాయలు ఏమి పండినట్టు ఏం కనపడతలేదు. ఒక కాయ అయితే ముగ్గింది, న్యాచురల్గా ఉంది, బాగుంది. ఓకే, జాంకాయలు అయితే చాలా బాగున్నాయి. జాంకాయలు కాకుండా ఇప్పుడు నాకు జాంకాయ తినాలనిపించట్లేదు. సపోటకాయల మీదకి వచ్చాము. అయితే దీన్ని గేజ్ సపోటా అంటారా? ఇది ఇంకా మొగ్గలేదు, పండలేదు. ఇది కూడా ఏం పండలేదు. ఇక్కడ సపోటకాయలు ఏం పండలేనట్టు ఉన్నాయి. సపోటకాయలు ఏం పండలేదు. మనం ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలు తిరగాలి సీజన్ కాబట్టి మామిడికాయలు తినాలనిపించింది. ఇదిగో ఇలా ఉంటాయి మా ఇంటికాడ మామిడికాయలు, ఇలా చేతికి అందితే అన్నమాట ఇలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కాకి తినేసింది కాయని. అలాగే మనకి దానిమ్మకాయలు కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే దానిమ్మకాయలు ఇంకా పండలేదు, దాని సీజన్ రాలేదు. ఇది కూడా చూసినట్టే దానిమ్మకాయలు ఉన్నాయి. దానిమ్మకాయ పండిన తర్వాత మీకు ఓకేనా.
3.
ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా కోనసీమ వాళ్ళు ఇలాగే ఇంటికాడ పెంచుకుని తింటాం మొక్కలు. ఏ మొక్కలైనా ఏ పండైనా తినాలంటే ఇంటికాడ పెంచుకుని స్వచ్ఛంగా తినగలిగా ఒక్క అదృష్టం మా కోనసీమ వాళ్ళకే ఉంది. చెప్పండి.